హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా చిన్న వ్లాగ్ అండి, ఎక్కువైతే షూట్ చేయలేదు. ఇది శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. అందరిలాగే వడపప్పు పానకం అయితే శ్రీరామనవమికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు శ్రీరాముడికి అవి రెండైతే నైవేద్యాలు కంపల్సరీగా అందరూ అయితే పెట్టుకుంటారు. నేను కూడా అవి రెండే నైవేద్యాలు చేశానండి. చలిమిడి అందుకైతే ఏం చేయలేదు, హెల్త్ అస్సలు బాగోలేదు, ఫుల్ ఫీవర్. అందుకని చెప్పేసి ఈ విధంగా సింపుల్గా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్దాము, సీతారాముల కళ్యాణం జరుగుతుంటుంది అని చెప్పేసి గుడికి అయితే బయలుదేరి వెళ్ళామండి ఫ్రెండ్స్ తోటి.
జై శ్రీరామ్.
మణి.
అందరూ ఒకసారి చేతులు జోడించండి, అనండి. ఆపదామప హర్తారం దాతారం.
సీతారాముల కళ్యాణం అయితే అయిపోయిందండి, కంప్లీట్గా అయిపోయింది. చూడండి, కళ్యాణం అయిపోయిన తర్వాత సీతారాముల విగ్రహాలను చూస్తుంటే ఎంత చూస్తున్నా కానీ మనకు తనివి తీరలేదు, అంత ముద్దుగా ముచ్చటగా ఉంది. చాలామంది అయితే వచ్చారండి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంది. సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత అన్నదానం కూడా అయితే చేశారు. సీతారాముల కళ్యాణం జరిపించిన దంపతులందరికీ కూడా ఇక్కడ తీర్థ ప్రసాదాలు అయితే పంతులు గారు ఇస్తున్నారండి. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా స్వామివారి తలంబ్రాలు అందుకుంటాయి కదా, అందరికీ కూడా అయితే ప్రసాదంగా అయితే పంచారండి. అవి అందరికీ కూడా పంతులు గారు ఈ విధంగా కొంగు అయితే ముడేసుకోండి అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని చెప్పేసి అందరికీ చీర కొంగులో కట్టేసుకొని తీసుకున్న అందరికీ కూడా ఈ విధంగా అయితే ముళ్ళు వేసుకొని ఉన్నామండి. తర్వాత ఇంటికి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకోండి అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని చెప్పేసి అందరం ఈ విధంగా కొంగు ముళ్ళు అయితే వేసుకున్నాము. కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరినీ ఒకసారి అయితే కవర్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ అందరు హాయ్ చెప్తున్నారు, మీ అందరికీ హాయ్ చెప్పండి. ఆల్మోస్ట్ అందరూ కూడా వెళ్ళిపోయారండి, కళ్యాణం అయిపోయింది. తర్వాత అన్నదానం జరుగుతుంది. అక్కడ క్యూ లైన్ కడుతూ అందరూ అయితే అక్కడికి వెళ్ళిపోయారు. మేము ఇక్కడ ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. చూడండి, ఇప్పటికి కూడా ఇంకా జనాలు అయితే ఇంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ 1:30 అవుతుంది ఇప్పుడు టైము మధ్యాహ్నము. నా ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది మొత్తం అంతా ఎలా లాగేసిందో జ్వరంతో. ఇక్కడ పంతులు గారు అయితే అక్కడ ఉన్న వారందరికీ కూడా ఆశీర్వచనాలు అయితే ఇస్తున్నారండి. మేము అక్కడికి వెళ్ళే వరకు కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కళ్యాణం అయిపోయినా కానీ తర్వాత సీతారాముల వారి ప్రసాదం అయితే దొరికింది మాకు. వారి అక్షింతలు తలంబ్రాలు అయితే అందించారు పంతులు వారు. తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అందరం కలిపి ఒక 2 ఫోటోలు దిగుదామని చెప్పేసి అయితే ఈ విధంగా స్టిల్స్ అయితే దిగాము. ఎలా ఉన్నాయి కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంటికి వచ్చే వరకు పండగ రోజు నేను ఊహించినటువంటి ఒక గిఫ్ట్ అయితే వచ్చిందండి, ఫస్ట్ టైం అనమాట.
హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నాతో కామెంట్లో షేర్ చేయండి. నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ అన్నీ వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. నా వీడియోస్ అన్నింటినీ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా హ్యాపీ అండి. మన ఛానల్ కూడా ఇలాంటి ఒక గిఫ్ట్ వస్తుందని అయితే నేనైతే అస్సలు కలలో కూడా అనుకోలేదు. ఫస్ట్ టైం ఓ సిస్టర్ అయితే పంపింది మన ఛానల్ కోసము. ఈ బాక్స్లో ఏముందన్నది చూపిస్తాను, చూసేయండి.
మన ఛానల్కి వచ్చినటువంటి మొట్టమొదటి గిఫ్ట్ అండి ఇది. చాలా హ్యాపీ. ఫస్ట్ టైం ఏదైనా సరే చాలా మెమరబుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చిన గిఫ్ట్ ఇది. ఈ బాక్స్లో ఏముందో ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ బాక్స్ వచ్చేసి డిలైట్ఫుల్ డ్రీమ్ చాక్లెట్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే పంపించారండి ఈ సిస్టర్. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కంపల్సరీగా వాళ్ళ WhatsApp నెంబర్ అయితే లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాక్లెట్స్ అండి, Homemade Chocolates. మనకు నచ్చిన ఫ్లేవర్లు అయితే క్రియేటివిటీగా తయారు చేసి అయితే ఇస్తారు. మనకు నచ్చిన విధంగా కూడా నేమ్స్, అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్, బర్త్డేకి, మ్యారేజ్ డేకి, ఎనీ అకేషన్స్కి మనం గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా. Homemade Chocolates ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. ఇటువంటి గిఫ్ట్ ఇస్తే హెల్త్కి హెల్దీ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన కోసం అయితే ఇది మన ఛానల్ నేమ్ అయితే చేసి క్రియేట్ చేసి అయితే పంపించారండి. చాలా చాలా బాగుందండి. చూసారు కదా mahi's happy home అని ఎంత బాగుందో ముద్దుగా. మధ్య మధ్యలో బటర్ఫ్లై ఒకటేసి ఫ్లవరు, అలాగే శనగపప్పు లాగా, అంటే ఇవేవి పప్పులు కాదండి, అంతా కూడా చాక్లెటే అండి. చాలా నీట్గా అయితే ఇలా క్రియేట్ చేసి అయితే పంపిస్తారు. ఒక హైదరాబాద్ అని కాదండి, ఇండియా వైజ్ టోటల్ ఇండియా మొత్తము కొరియర్ అయితే చేస్తుంది. మీకు నచ్చిన నేమ్స్ కానీ ఏ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే క్రియేట్ చేసి అయితే తను పంపిస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా WhatsApp నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉందండి, ఎక్కడ కూడా క్రాక్ డ్యామేజ్ అలా అయితే ఏమీ లేవు. ఇది వచ్చేసి వైన్ బాటిల్ టైప్లో అయితే ఉంది. చూడండి, నీట్గా అయితే ప్యాకింగ్ అయితే ఉంది. మధ్యలో మనం ఎక్కడ బ్రేక్ అవ్వకోకుండా పార్సల్ అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్న చిన్న పేపర్స్ అన్నీ కూడా పెట్టేసి చాలా స్మూత్గా ఉండేందుకు ప్యాకింగ్ అయితే ఈ విధంగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
ఇప్పుడు ఇలా చూపిస్తాను చూడండి. ఇది మన channel name Mahi's happy home అని ఈ విధంగా మనకు నచ్చిన అన్నీ చేపిస్తారండి. కస్టమైజేషన్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, హార్ట్ సింబల్స్ అన్నీ. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా నేమ్స్.
ఫస్ట్ టైం వచ్చిన గిఫ్ట్ కదా, అసలు నా ఆనందానికైతే అవధులు లేవండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నా ఫేస్లో చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది మీకు వీడియోలో ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను అసలు. ఫస్ట్ టైం మన ఛానల్కి ఇలాంటిది ఒకటి గిఫ్ట్ వస్తుందని చెప్పి అయితే నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదండి. ఎందుకంటే మన ఛానల్ చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడే దగ్గర దగ్గర 3000 వరకు ఉన్నారు అంతే అండి. అటువంటి చిన్న ఛానల్కి కూడా ఇటువంటి గిఫ్ట్ అయితే ఫస్ట్ టైము చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.